అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, దయచేసి ఈ యొక్క వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీరు లైక్ చేయకపోయినా పర్వాలేదు, కనీసం ఈ యొక్క వీడియో 10 మంది వరకు షేర్ చేయండి. మా ఆశ్రమంలో 150 మంది మానసిక వికలాంగులు ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. అందులో ఒక వ్యక్తికి మరి ఆరోగ్య పరిస్థితి బాగోలేక కింద కనిపిస్తున్నటువంటి యొక్క వీడియోలో మీరు చూడొచ్చు, సడన్ గా ఆయన కళ్ళు తిరిగి పడిపోవడం. సో అతన్ని మేము హుటాహుటిన హాస్పిటల్ తీసుకెళ్లడం, అక్కడ పరీక్షలు చేసిన తర్వాత అతనికి టీబీ ఉందని డాక్టర్లు నిర్ధారణ చేయడం జరిగింది. సో ఆయన చాలా వీక్ గా ఉన్నాడు. బ్లడ్ అవసరం ఉందని చెప్తే బ్లడ్ కూడా అతనికి సరిపడా బ్లడ్ కూడా తీసుకొచ్చి ఎక్కించడం జరిగింది. అయినా కూడా మరి టీబీ ఉంది కాబట్టి చాలా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఖచ్చితంగా హాస్పిటల్ ట్రీట్మెంట్ కంపల్సరీ అవసరమని డాక్టర్లు చెప్పడంతో అతన్ని అడ్మిట్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, హాస్పిటల్లో మరి ఎంత డబ్బు అవుతుందో మీ అందరికీ తెలుసు. మరి ఇక్కడ 150 మందిని పోషించుకుంటూ మళ్ళీ ట్రీట్మెంట్ పరంగా మరి చాలా ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి, సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని 10 మందికి చేరవేయండి. అలాగే మీకు తోచిన విధంగా మరి కింద కనిపిస్తున్నటువంటి ఆ యొక్క నెంబర్స్ కి మరి గూగుల్ పే కానీ ఫోన్ పే ద్వారా ఆ యొక్క వ్యక్తికి మరి సరిపడా ట్రీట్మెంట్ అందించాలంటే మీ అందరి ఆశీస్సులు అవసరం కాబట్టి ప్లీజ్ ఈ యొక్క వ్యక్తిని కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.